సార్, రాజా సార్ని కలిసిన సందర్భాలు చాలా ఉండుంటాయి మీరు.
తక్కువే.
మీ
ఓకే, నేను ప్రేమ సినిమా వాయించా, నాకు బాగా గుర్తు, తిట్లు తిన్నా.
అవునా? ఎలా సార్?
ముద్దు ముద్దు ఇంకా ముద్దు ఆ పాటలో అని ఒక బెట్ అవుతుంది. డన్ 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 ఆ బెండ్లో ఏదో కొంచెం చిన్న తేడా వచ్చింది. సరే అందరూ పాట వినడానికి రికార్డింగ్ అయిపోయిన తర్వాత లోపల వినడానికి వెళ్తాం కదా, వెళ్ళాను. ఆయన నన్ను చూస్తే అనలేదు కానీ ఏమన్నా చూస్తూ తిట్టాడు. అది నన్నే నాకు అర్థమైంది నెమ్మది అక్కడి నుంచి జారుకున్నా.
ఇవ్వు ఇవ్వు అదేనా? ఒక్క ముద్దు ఇవ్వలేంది అడగవద్దు, అదే కదా సార్?
ఆ పాట ఆ పాటకి అందరికి చాలామందికి పడ్డాయి. ఆ వైలెన్స్ సెక్షన్ కూడా చాలా టఫ్ నోట్స్ ఇచ్చారు. కయ్య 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 వాయించిన మ్యూజిక్ని చెడగొట్టద్దు అన్నారు.
అమ్మో సార్ అంటే కొంచెం అందరికీ
ఇప్పుడు ఏంటి, ఇప్పుడు 7 to 1 2 to 9 లోపల ఆయన మ్యూజిక్ రాయడం, ప్రాక్టీస్ చేయడం, రిహార్సల్స్ చేయడం, విత్ వాయిస్, చిత్ర గారు బాలు గారు విత్ వాయిస్ 2:30కు అయిపోయింది. అప్పట్లో అంతే, ప్రతి అంటే అలా అయిపోయింది.
ఆ సింగర్స్ కూడా ఎంత గొప్ప సాధన ఉండే సింగర్స్ కదా సార్, అందరూ పెద్దవాళ్ళు.
ఏకసంతా కదా. ఆయన మ్యూజిక్ నుంచి నేర్చుకుంది, ఆయన మ్యూజిక్ అబ్జర్వ్ చేసి నేర్చుకుంది చాలా ఎక్కువ.
అవునా సార్?
కూర్చోబెట్టి ఏమి తాళా వేసి నేర్పించలేదు.
ఆయన కూడా సార్ రాగాలు బాగా ప్రస్ఫుటంగా కనిపిస్తాయి. ఇప్పుడు మొన్న చేసిన ప్రతిదినం నీ దర్శనం ఇక దొరకనా దొరకనా అవి కూడా చారుకేశి అని చెప్పేసే విధంగానే.
మనం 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 పడతాం కానీ అంటే ఒక గొప్ప కంపోజిషన్ చూసుకోండి మీరు. ఈ రాగాలు, ఈ రాగంలో సాంగ్ అని ఇప్పుడు ఇళయరాజా గారి దగ్గర నుంచి అంటున్నాం మనం. అంటే ఎంఎస్ విశ్వనాథన్ గారు ఇంకా ఎంత గ్రేటెస్ట్ చూడండి, రాగం వినపడేది, పాట వచ్చేది.
అవును అవును అవును
ఈ పాట అనుకునేవారు కానీ దాని తర్వాత వెతికితే ఎక్కడో దొరికేది రాగం.
అవునవును, కరెక్ట్ కరెక్ట్,
ఇదే అంటే ఆ రాగం అని స్టార్ట్ అయింది ఇళయరాజా గారి దగ్గర నుంచి.
పర్ఫెక్ట్ అనాలిసిస్ సార్ మీరు అన్నది.
చూడండి అది ఎంత పెద్ద పాయింట్ అంటే, అది పాట కంపోజిషన్ ఎక్కడి నుంచి స్టార్ట్ అయింది.
అవును అవును అవును.
అప్పుడు నేను దొరకడం నాకు ఇష్టం లే. ఇప్పుడు ఈమె సీమల్లో అంటే జగదానందం అందం రాశాడు గురుగారు, నీ అది రాయడానికి వీల్లేదన్నాను. మా అలిగాడు, ఎందుకంటే నువ్వు ఎందుకు గుర్తు చేస్తావు అంటాను ఆ రాగాన్ని.
అవును అవును.
అప్పుడు ఆయన మొత్తం కంప్లైంట్ చేశారు, అల్లు అరవింద్ గారికి నన్ను టార్చర్ పెట్టాడు, నాకు కొంచెం కమర్షియల్గా కావాలి అంటే అప్పుడు వచ్చింది అది.